హాయ్ అండి, welcome to Cook with Asra Anjum channel. Today recipe chicken gravy curry. దీనికి కాంబినేషన్గా రాగి సంగటి ముద్ద కూడా చేస్తున్నాను. మన ఛానల్లో బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. అందరూ తప్పక చూడండి, లైక్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ సజెషన్స్ కూడా ఇవ్వండి. నేను నా కూతురు ప్రోత్సాహంతో కొత్తగా ఛానల్ ఓపెన్ చేశానండి. మీ సలహాలు చెప్పండి నాకు. కావాల్సిన పదార్థాలండి చికెన్ కర్రీకి: చికెను, పచ్చిమిరపకాయలు, టమాటా, ఉల్లిపాయలు, నిమ్మకాయ, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, కొబ్బరి ముక్క, తెల్ల నువ్వులు, అల్లం వెల్లుల్లి అండ్ లవంగం, పట్టా చెక్క అండి, అండ్ కసూరి మేతి. స్టవ్ వెలిగించుకుందాం. నూనె పోసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ బాగా రెడ్గా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో. ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు మనం చికెన్కి ఉప్పు, కారం, పసుపు కలుపుకుందామండి. పసుపు, 2 స్పూన్స్ ఉప్పు, 3 స్పూన్ల కారం. సంగటిలోకి ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి చికెన్ కర్రీ, అందుకు కారం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు కలుపుకుందామండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్నాయండి. ఇంకా కొద్దిగా వేగితే ప్లేట్లో తీసుకుందాము.
ఆనియన్స్ వేగిపోయాయండి, ప్లేట్లో తీసుకుందాం. ఆనియన్స్ మొత్తం తీసేసుకున్నామండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చల్లారే వరకు స్టవ్ కట్టేద్దాం. ఇవన్నీ మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. ఫ్రై చేసిన ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ, ఒక టమాటా, 3 పచ్చిమిరపకాయలు, ఒక కొబ్బరి చెక్క, నువ్వులు, లవంగ్ పట్టా, యాలుక ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, మిక్సీ గ్రైండ్ చేశానండి పేస్ట్ అంతా. ఆయిల్ హీట్ ఎక్కిందండి, మసాలా వేసేసుకుందాము. బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా నూనె పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా బాగా దోరగా వేగాక అప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాం. మసాలా ఫ్రై అయ్యిందండి, చికెన్ యాడ్ చేసుకుందాం. కొద్దిసేపు మూత పెట్టుకుందామండి. కర్రీ కలుపుకుందామండి. బాగా మసాలాలు ఫ్రై అవ్వాలండి. మనం అన్ని మిక్సీ ఆడేసాము, గరం మసాలా, నువ్వులు, కొబ్బరి అంతా. ఇవి బాగా ఫ్రై అయ్యాక చికెన్ కూడా చికెన్లో నీరు అది వదిలేసాక ఫ్రై అయ్యాక అప్పుడు రాగి సంగటికి సరిపడా వాటర్ కర్రీలో యాడ్ చేసుకుందాము.
ఇలా గ్రేవీ గ్రేవీ ఇలా దగ్గరగా ఉంటే కూర బాగోదండి రాగి సంగటిలోకి. చికెన్ కూర చాలామంది చాలా రకాలుగా వండుతారు. రాగి సంగటిలో తినాలంటే మాత్రం ఇలా మొత్తం ఉల్లిపాయ, టమాటా ఇంకేమీ కనిపించకుండా మొత్తం గ్రైండ్ చేసుకొని ఆ గ్రేవీలో వాటర్ యాడ్ చేసుకొని చిక్కగా గ్రేవీ రెడీ చేసుకుంటే సంగటిలోకి చాలా బాగుంటుంది. కర్రీ అయితే గ్రేవీ దగ్గరకు వచ్చేసిందండి, ఫ్రై అయిపోయింది. కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుందాం, ఒక గ్లాసు నీళ్ళు యాడ్ చేసుకుందామండి సంగటిలోకి. చికెన్ కర్రీ గ్రేవీగా వస్తుంది. ఒక గ్లాసు నీళ్ళు యాడ్ చేశాను. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ హైలో పెట్టేద్దామండి, అయిపోయినట్టే మన కూర. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకుందామండి. కసూరి మేతి.